ఒక ఒక వ్యక్తి తనకు ఉన్నటువంటి అనుభవం కావచ్చు, తనకున్నటువంటి కథ. నమస్కారం అండి.
హలో,
నమస్కారం అండి.
అన్న నమస్కారం అన్న.
చెప్పండి, ఎక్కడ నుండి, ఏం పేరు
మేము నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి
విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, మీరు న్యాయంగా కొట్లాడతారని చెప్పేసి మీ మీద నమ్మకంతో చేస్తున్నా.
అన్న. మీరు లైవ్లో ఉన్నారు, తర్వాత వేయండి.
లైవ్ లో దానికోసం విషయం చెప్పొచ్చా?
ఇది కవిత అరెస్ట్ మీద నడుస్తున్నటువంటి లైవ్ అన్న. మీరు అంటే ఏమన్నా
ఓకే, వేరే వేరే విషయం మీరు తర్వాత చేయొచ్చా? ఓకే.
తర్వాత వేయండి. Right right thank you. పూర్తిగా అంటే ఎందుకు బీఆర్ఎస్ ఓడిపోయింది అంటే మార్పు కావాలి అనుకున్నారు, మార్పు తెచ్చారు కదా అంటే అన్న ఏం చెప్పిండంటే, అన్న బీఆర్ఎస్ పార్టీలో ఒకటి జరిగింది, అది ఏం జరిగింది అనేది అంటే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అక్కడ. నమస్కారం అండి. హలో,
హలో,
నమస్కారం అమ్మ,
నమస్కారం.
చెప్పండి, ఎక్కడ నుండి, ఏం పేరు
హలో.
అన్న చెప్పండి. హలో
ఆ.
చెప్పండి, మీరు YRTV Telugu కాల్ చేశారు, చెప్పండి.
ఏంటి ఏమని చెప్పిన? ఎవరి నెంబర్ చెప్పు.
పూర్తిగా పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తానికి మొత్తంగా కూడా ఒకసారి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒకరి వెనుక ఒకరు కాల్ చేస్తూనే ఉన్నారు మనకు. ఏంటి అంటే వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్నటువంటిది చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, ఏదన్నా కావచ్చు, అసలు రా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాల మీద అవగాహన తెచ్చుకొని మరి ఇక్కడ మాకు కాల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. Double nine zero eight five seven two triple six నెంబర్కి కాల్ చేయండి. వైఆర్టీవీ తెలుగుతో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఈ యొక్క కార్యక్రమానికి అంటే కవిత అరెస్టుకు సంబంధించి బీజేపీ గేమ్ ఆడుతూ ఉంది అనేది క్లియర్గా బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కానీ ఆరోపిస్తూ ఉన్నారు. ఆడు ఒకసారి ఒకవైపు మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా మోడీ డౌన్ డౌన్ అంటూ కూడా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు. నమస్కారం అండి.
హలో నమస్తే అన్న, లైవ్ లో ఉన్నారా ఎట్లా?
నమస్కారం అండి, లైవ్లో ఉన్నామన్నా, చెప్పండి.
లైవ్ లో ఉన్నారు. ఇప్పుడు మన అంటే ఓన్లీ కవిత గారు చేసిరా లేకపోతే ఇటువంటి స్కాములు దేశంలో చేయలేదా ఇంకా?
అదే అర్థం కాలేదు, మీ వాయిస్ కొంచెం డల్ వస్తుంది.
ఇప్పుడు ఓన్లీ ఈ సిబిఐ ఈడీ దాడులు ఓన్లీ కవిత గారు చేసిరా, మిగతా ఎవరైనా చేసిరా దేశంలో?
అంటే చాలామంది మీద చేసారు కన్నా దాడులు.
అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు మాత్రమే బీజేపీకి దాడులు చేస్తారా అన్న, లేకపోతే బీజేపీ ఉన్న వాళ్ళు దాడులు చేయరు ఎవరు?
అడగాలి మీరే, మరి ప్రశ్నించాలి, మీరే ప్రశ్నించాలి దాన్ని.
ఈటల రాజేందర్ మీద కేసు వేస్తే పోయి జాయిన్ కాగానే కండువా కప్పుకోగానే ఐపీకే. వాడు గుండుగాడు, వాడు పసుపు బోర్డు తెస్తాడు, ఇంతవరకు పైపు బోర్డు తెచ్చిండు. వానికి తెలివి ఉందా లేదా అన్నానికి?
పసుపు బోర్డు తెచ్చినామని చెప్తా, అదే అదే మేనిఫెస్టోగా వాడతాను.
ఆనయ్యనేమో
పసుపు బోర్డు తెచ్చినా రే రేటు రైతులకు
లేలే అన్న, వాని అయ్యనేమో కాంగ్రెస్ లో పుట్టిండు పార్టీ.
అన్నా కొంచెం ఒక ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఆయన గురించి మీరు అంటే మీ వ్యక్తిగతంగా ఏమైనా ఉండొచ్చు కానీ మీరు లైవ్లో ఉన్నారు కాబట్టి మీరు
లేలే అన్న, మేం మేము ఎవరిని తిట్టము, కేసీఆర్ ఫ్యామిలీని ఎవరు తిట్టినా మేము బరాబర్ తిడతాం. వాడిని తిట్టే రైట్ ఉన్నప్పుడు వాడిని తిట్టే రైట్ మాకు ఉంది, ఉందా లేదా?
తిట్టండి, అది తిట్ట మీరు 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 తిట్టుకోండి కానీ మాకు లైవ్లోకి ఫోన్ చేసి తిట్టకండి.
లేలే, నేను ఏమంటున్నా, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉన్నాడు, వాడిని కేసీ
హలో, మీ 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 వాయిస్ బ్రేక్ అయి అర్థం కాలే.
పేరు పెట్టి హక్కు వానికి ఎక్కడిది, వాళ్ళకి ఎక్కడిది అన్న, వాళ్ళకి ఎక్కడిది? ఇట్లా వినిపిస్తుందా అన్న?
వినిపిస్తుంది, చెప్పండి.
ఇప్పుడు కేసీఆర్ గారికి సరే మంచి చేసిండా చెడు చేసిండా తరక పెడితే తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు, అవునా కాదా?
అవును,
దానికి ముమ్మాటికి అందరు మొప్పుకోవాల్సిందే.
ముందుండి నడిపించినటువంటి నాయకుడు ఆయన్నే.
ఈ రైట్ ఈ తీర్మానం వలన వ్యక్తి అన్న వ్యక్తి ఏదో న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్ బీఆర్ఎస్ కి టీఆర్ఎస్ కి సపోర్ట్ చేసి టికెట్ రాలేదని చెప్పి ఛానల్ పెట్టుకుండు. అసలు ఫ్యామిలీ ఫ్యామిలీకి మొత్తానికి ఏదో ఒక పేరు పెడుతుండు. వాళ్ళు బొడ్డోలు పేరు, వాళ్ళ ఇంట్లో పుట్టి నాన్న పేరు పెట్టినకి మాకేందంటే ఒక సీఎం కి రెస్పెక్ట్ ఇచ్చే రెస్పెక్ట్ మీరు ఇచ్చిర్రు అనుకో, మీరు ఏ పొజిషన్ లో ఉన్నారో మీరు మీకు ఆ రెస్పెక్ట్ ప్రజలు ఇస్తారు. ఎందుకు ఇయ్యరన్నా?
ఇస్తారు.
మీరు రెస్పెక్ట్ మీరు ఇచ్చే రెస్పెక్ట్ బట్టి మీకు ఇచ్చే రెస్పెక్ట్ ఉంటుంది, అవునా కాదా?
అవును.
మీరు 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 పద్ధతి మార్చుకున్నప్పుడు మాకు పద్ధతి మేము నేర్పుతాం కదా, ప్రజల గురించి మేము ఉన్నాం కదా, మాకు నేర్పొచ్చు కదా పద్ధతి, మేము నేర్పుతాం, తప్పేముందన్న? ప్రజల గురించి ఓట్లాడిన వాళ్ళు వీళ్ళేమైనా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయవచ్చు, అంతే తప్ప మీ రాజకీయాల గురించి ఎవరు పడతాను తిడతారా అన్న?
ఎవ అది తిట్టే హక్కు జర్నలిజంలో లేదుగా.
అసలు జర్నలిజం ఎక్కడిదన్న ఆయనకి? మల్లనాయనకి జర్నలిజం ఎక్కడిది అసలు? జర్నలి జర్నలిజమేనా? నిజంగా జర్నలిస్టేనా? ఆయన మాటలు, ఆయన చేసే పద్ధతి రూలింగ్ గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ప్రశ్నించిండు.
హలో
గవర్నమెంట్ మారిందిగా, వాళ్ళని ప్రశ్నించాలి, ఎందుకు ప్రశ్నించలేడు?
అన్న, మీ వాయిస్ మధ్య మీ వాయిస్ మధ్యలో బ్రేక్ అయిపోతుంది అన్న.
ఎమ్మెల్సీ కాగానే అయిపోతుందా? వినిపిస్తుందా ఇప్పుడు?
మీ వాయిస్ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మధ్య కరెక్ట్ పాయింట్ల కాడ కట్ అయిపోతుంది.
ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుంది.
నేనేమంటున్నా, మొన్నటిదాకా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, అపోజిషన్ గా జర్నలిజం క్వశ్చన్ చేయొచ్చు, తప్పులేదు.
అవును,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షమే, నేను అన్నానే.
జర్నలిజం ఎప్పుడు ప్రతిపక్షమే కదా.
ఇప్పుడు పార్టీ మారింది కదా, రూలింగ్ మారింది కదా, కాంగ్రెస్
హలో,
ఒకవేళ దాంట్లో ఎమ్మెల్సీ తీసుకుంటే ఈయన జర్నలిజం మానేయాలి కదా అన్న, మా మానేయమనాలి కదా.
అవును.
ఇట్లాంటి చిల్లర మల్లలు సోషల్ మీడియాలు చేసుకుంటా ప్రజలలో ఏదో లేనిది ఉన్నది సృష్టిస్తే ఎవరిని తప్పు పట్టిస్తారు?
అవునా కాదా? నిన్న ఎవరిదో రోడ్ షో ఉంటే నిజంగా ఇదే కవిత గారు తప్పు చేసి ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఏం చేసిరు వీళ్ళంతా?
విచారణ చేసినామని చెప్తా ఉన్నారు కదా ఈడీ అదే విచారణ కోసమే.
ఆ రాజగోపాల్ రెడ్డి ఏం విచారణ అన్న? ఎన్ని రోజులు అంటే అసలు ఇక ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్ కల్చర్ లో కూడా అంటే ప్రపంచం ఎడుకుపోతుంది, జనాభా పెరుగుతుంది, మనుషులు ఎడుకుపోతున్నారు. కానీ ఒక కేసు సాల్వ్ చేయడానికి మూడు నాలుగు సంవత్సరాలు అన్న భారతదేశంలో? అంటే ఇంకో ఇరవై సంవత్సరాలు పడుతుంది ఈ కేసు మొత్తం అందరిని పట్టుకొని అందరినీ చేయడానికి.
ఇప్పుడు మొత్తం ఈ ఈ కవిత అరెస్ట్ని ఎట్లా చూస్తున్నారన్న మీరు?
అన్న ఎట్లేం లేదన్న, అది నేను చూసుడు కాదు, ఎవరు చూసినా ఒకటే
మీ అంటే మీ మీ అభిప్రాయం కావచ్చు, మీ యొక్క గ్రామ స్థాయిలో కావచ్చు, మీ నియోజకవర్గ.
అన్న. నేను క్లియర్గా ఏం చెప్తున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదో రూలింగ్ లో నాలుగు సీట్లు రానీకే వీళ్ళు చేసే పని తప్ప ఇంకో పని కాదు అది. ఎవరు చెప్పిన అవసరమే లేదు అది. అర్థమైందా అన్న? ఇది చేసేది ఉంటే నిజంగా నేను రెండు సంవత్సరాల కింద చేసినప్పుడు చేసేది ఉండేగా. ఇప్పుడు ఎరుగుడుగా లోక్సభ ఎలక్షన్ రాగానే ఇప్పుడు వచ్చిర్రు. అదే ఆ రోజు అదే ఈ రోజు గవర్నమెంట్ మారుండి బీఆర్ఎస్ కూడా వచ్చి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ టచ్ చేయకపోతుండే. ఎందుకంటే బీజేపీ సెంట్రల్ లో స్ట్రాంగ్ లేదనుకో, వాడినో వీడినో కాలు పట్టుకోవాలి మళ్ళీ రావాలంటే. నిజంగా బీజేపీ గవర్నమెంట్ అంత మంచి చేసి ఉంటే మొత్తం మనకి ఇరవై తొమ్మిది స్టేట్లలో ఎన్ని స్టేట్లలో వాళ్ళ గవర్నమెంట్ సొంతంగా ఫామ్ అయింది? ఎన్ని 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 ఇప్పుడు డబల్ ఇంజన్ సర్కార్ అంటారు, వాస్తవమే కదా.
అవును.
ఎన్ని స్టేట్లలో డబల్ ఇంజన్ ఉంది? నువ్వు పది సంవత్సరాల నుంచి గవర్నమెంట్ చేస్తున్నావు కదా సెంట్రల్ లో, నువ్వు నిజంగా మంచి చేసి ఉంటే ఎన్ని ఎన్ని స్టేట్లలో నీ గవర్నమెంట్ ఉంది? ఎన్ని స్టేట్లు అన్న అసలు మోసం చేసింది? ఎన్ని స్టేట్లు? గోవాలో వాళ్ళ గవర్నమెంట్ రాలే, మహారాష్ట్రలో వాళ్ళ గవర్నమెంట్ రాలే, మొన్న కర్ణాటకలో వీకింది, మధ్యప్రదేశ్లో వాళ్ళ గవర్నమెంట్ రాలే, ఆ వెస్ట్ బెంగాల్కి కింద మీద పడి ఇప్పుడు గవర్నమెంట్ తెద్దాం అనుకుంటారు రాదు.
అన్న మధ్యప్రదేశ్ బీజేపీ ఉంది, మధ్యప్రదేశ్ సారీ మధ్యప్రదేశ్ బీజేపీ ఉన్నది
అన్న ఈయన నేనండి గవర్నమెంట్ ఏదో వచ్చింది ఫస్ట్ ఆడ
ఫస్ట్ స్టార్టింగ్. మొన్న మొన్న రీసెంట్ ఎలక్షన్లో డైరెక్ట్ బీజేపీ గెలిచింది.
ఏదో వచ్చింది లే ఏడన్నా గుర్తు తెచ్చుకోరి. ఆ జ్యోతి ఆదిత్య షిండే ఏ పార్టీ?
ఏది
ఆదిత్య రాసిందే ఆదిత్య రాసిందే ఏ పార్టీ?
మా మధ్యప్రదేశ్లో మొన్న జరిగిన ఎలక్షన్
ఈడ అవుట్ పోయినాక మొన్న పోయినాక అన్న అంతకుముందు ఆ గవర్నమెంట్ కూడా కూలగొట్టినా లేదా సిండియాని తీసుకొని, ఆదిత్య సిండియాని తీసుకొని?
అదే.
మరి అన్న ఎట్లా ఇట్లయితే అంత ఇంత ఈజీ చెప్పాం మేము కూడా. ఇప్పుడు సే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ హరి మన ఆయన పేరు హేమంత్ సోరెన్ మీద కేసు వచ్చింది అంటే అపోజిట్ లీడర్ కేజ్రీవాల్ మీద కేసు ఉంటుంది, రేపు మమతా బెనర్జీ మీద కేసు వస్తుంది. మణిపూర్ రా అంత అల్లరి జరుగుతుంటే గంత జరుగుతుంటే గింత ప్రపంచంలో కూడా బయటికి రానిస్తలేరు. ఏందన్నా ఇంత ఎంత దౌర్జన్యం ఇది? మనం మన వరకే చూసినాం కదా ఎంత వైలెన్స్ అవుతుందో.
అవును.
ఇలా పోయి మనం మణిపూర్లో గెలువు, మనం ఒకసారి బీజేపీని గెలుస్తుంది. అంతెందుకన్నా సౌత్ స్టేట్లల్లా మేము ఇది చేస్తాము మమ్మ నమ్మురని బీజేపీ నిజంగా వచ్చి గెలుమన్, ఎన్ని పొత్తు లేకుండా ఒకసారి గెలుమన్, ఎంత పర్సెంటేజ్ అన్న పడేది? ఇన్ని రోజుల నుంచి కొట్లాడితే తెలంగాణలో పది పర్సెంట్ వస్తుండొచ్చు, ఆంధ్రాలో వన్ పర్సెంట్ ఉంది, కర్ణాటకలో ఉన్నది వీకింది. ఆ పాపం ఇప్పుడు మన తమిళనాడులో రానే రాదు, అన్నమలని పట్టుకుంటారు, ఆయన ఏదో చేస్తున్నారు. ఎంత ఫోకస్ ఇప్పుడు వాళ్ళ పార్టీలు ఎవరు చేసినా సోషల్ మీడియా హైపే అంతే, మిగతా ఎవరు చేసినా తప్పే.
అంతేనా? ఏందన్నా ఇది జర్నలిజం బతికే జర ఫాస్ట్ ఫార్వర్డ్ మీరు కూడా కరెక్ట్ సపోర్ట్ చేయరన్నా?
మేము కరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం అన్న.
అదే అన్న, ప్రతిపక్ష పాత్ర పోషించే అవసరమే లేదు. ఏం చేస్తే కరెక్ట్ కరెక్ట్ అంటే కరెక్ట్ అని చెప్పుడు, తప్పంటే తప్పని చెప్పుడు.
అందుకే కదా మేము మేము అదే అందుకే కదా మంచిది మంచిదని చెప్తున్నాం, చెడ్డది చెడ్డదని చెప్తున్నాం.
మనం ప్రతిదానికి గుడి పోముగా.
హలో,
అవునా కాదా? గుడి పోతే ఇంకో తీన్మార్ మళ్ళీ అవుతాం మనం.
మేము మేము అట్లా ఏం కానా జర్నలిజం, మేము చదువు
అదే చెప్తున్నా, ఆడు చేసేది అట్లా అవులే వచ్చా అంత అట్లా అంత మిస్లీడ్ చేస్తారు పబ్లిక్. మొన్న మేడ్చల్ నిలబడతారు, ఆ నిలబడితే నోట్లు వచ్చాయి తెలుసు కదా నానికి
అంటే అట్లా కాదు, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము గతంలో ఏం తప్పు చేయకుండానే మార్పు వచ్చిందంటారా అన్న?
అన్న.